హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగు మండే రోజు మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఐదింటికి అలారం పెట్టుకున్న, ఐదున్నరకు లెగిసి ఇంకా పావు తక్కువ ఆరింటికో ఐదు నిమిషాల తక్కువ ఆరింటికో ఇంకా కిచెన్లోకి వచ్చానండి. ఇంకా బయట మంచు బాగా కురుస్తుంది కానీ చలి కొంచెం పర్వాలేదు. మొన్న సంక్రాంతి దగ్గర నుంచి చలి తగ్గిందండి. మా పిల్లలకు గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయాయి. ఇంకా మళ్ళీ ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోయాయండి. పిల్లలతో పాటు మాకు కూడాను. పై ఐదింటికి ఐదున్నర లెగిస్తే గాని పిల్లలకు స్కూల్కి పంపించలేము. నిన్న ఆదివారం నైటు వంటలు ఏం కడగలేదండి. మామూలుగా అయితే నేను పిల్లలు స్కూల్స్ ఉన్నప్పుడు రాత్రిపూటే పని మొత్తం చేసుకొని పడుకుంటేనే ఉదయానికి వాళ్ళ బాక్సెస్ కట్టి పంపించగలను. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే మళ్ళీ మధ్యాహ్నం పూట మళ్ళీ వేడిగా వండుకొని పిల్లలకి తీసుకెళ్ళి ఇచ్చొచ్చేదాన్ని క్యారేజ్ అప్పటికప్పుడు. ఇప్పుడు ఏంటంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, వీడియో రికార్డ్ చేసుకునేటప్పుడు మళ్ళీ చాలా ఆలస్యం అవుతుంది. పిల్లలు ఒక అమ్మాయి ఏమో సెవెన్ థర్టీ అలా వెళ్ళిపోవాలి, ఒక అమ్మాయి ఏమో ఎనిమిదిన్నర తొమ్మిది లోపు వెళ్ళిపోయిద్ది. మళ్ళీ మధ్యలో రెండు గంటలే కదండి గ్యాప్, మళ్ళీ పన్నెండున్నరకి మళ్ళీ క్యారేజ్ టైం అయిపోయింది పిల్లలకి. ఈ మధ్యలో మళ్ళీ నేను వీడియో ఎడిటింగ్లో కూర్చున్నాను అనుకోండి, పిల్లల బాక్స్కి ఆలస్యం అయిపోతుంది. అందుకని చెప్పేసి మొన్నటి వరకు అలాగే చేశాను. ఇప్పుడు ఈ సంక్రాంతి సెలవులు అయిన దగ్గర నుంచి పిల్లలకి మధ్య పొద్దున్నే బాక్స్ కట్టేద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యాను. సంక్రాంతి సెలవులు ఇవ్వక ముందు పది రోజుల నుంచి బాక్స్ కడుతున్నానులేండి. ఇంకా అదే కంటిన్యూ చేద్దామని చెప్పేసి పొద్దున్న లెగిసాను. లేకపోతే ఆరున్నర ఆ టైంకి లెగిస్తే సరిపోయేది టైం, బాక్సెస్ లేకపోతే. బాక్సెస్ ఉంటే మాత్రం ఐదింటికి లెగిస్తే పని అయిద్ది. ఇంకా నేను రాత్రే మొత్తం పని మొత్తం చేసుకుని పడుకుంటా. ఇంకా ఆదివారం రోజు నైట్ కొంచెం హెడేక్గా ఉండడం వల్ల ఏం చేయలేదు. ఇంకా అందుకని ఆ పని మొత్తం మళ్ళీ ఉదయానికి బాకీ అయిపోయి మొత్తం మిగిలింది. ఈ అంట్లు కడిగేసరికి ఏడయిందండి. ఆరింటికి స్టార్ట్ చేశాను, గంట పట్టింది. మొత్తం క్లీన్ చేయాలి కదా కిచెన్. అంట్లు అంటే అంట్లు ఒక్కటే కడగలేము కదా, స్టవ్ క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్ క్లీన్ చేయాలి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అప్పుడు నేను పని స్టార్ట్ చేస్తాను. మా పెద్దమ్మాయి ఏమో ఏడున్నర ఎనిమిది లోపు వెళ్ళిపోవాలి. ఇంత కష్టపడి లెగిసి ఉరుకులు పరుగులు చేసి చేసినా కూడా తను ఏం తినకుండా స్కూల్కి వెళ్ళిపోయింది. మళ్ళీ మా చిన్నమ్మాయితో పాటు తన టిఫిన్ బాక్స్, మళ్ళీ తన లంచ్ బాక్స్ మొత్తం కట్టి పంపించాను. ఇంకా తను ఎప్పుడు తొమ్మిదిన్నరకు తినిద్ది టిఫిన్ స్కూల్లో. ఈరోజు ఏంటంటే టిఫిన్ ఏం వేయలేదండి, చెప్పాను కదా పడుకున్నానని చెప్పేసి. పులిహారే వండేసేద్దాము, నిమ్మకాయలు చాలా ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. ఇంకా నిమ్మకాయ పులిహార చేశాను అనుకోండి, ఇంకా పొద్దున్న కూడా టిఫిన్గా ఉండేది, మధ్యాహ్నం కూడా బాక్సులు అదే వేయచ్చు అని అనుకున్నాను. మళ్ళీ నాకు మధ్యలో అనిపించింది ఏదో ఒకటి కూర వండి పెట్టేసేయాలి కదా, మళ్ళీ మా వారు తినరు అలా అని చెప్పేసి. మళ్ళీ మా ఇంటి పక్కనేనండి మార్కెటు, చక్కగా ఫ్రెష్గా అన్ని కూరగాయలతో పొద్దున్నే వస్తాయి. కిందకి వెళ్ళేసి ఇక ఫ్రెష్గా ఏమున్నాయని చూస్తే వంకాయలు బాగున్నాయండి. చక్కగా ఫ్రెష్‌గా అప్పుడే దింపుతున్నారు లోడు. ఇంకా నేను ఒక అర కేజీ వంకాయలైతే తీసుకొచ్చాను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రెష్‌గా వచ్చింది అప్పుడే. అసలు తాజా కరివేపాకు స్మెల్ చాలా బాగుండిద్ది కదా! ఈ అంట్లు కడగడం వల్ల చాలా ఆలస్యం అయిపోయిందండి నాకు. రాత్రి కడిగి పెట్టుకుంటే కొంచెం టైం మిగిలేది. పిల్ల తిని వెళ్ళేది కదా అని కొంచెం ఫీల్ అయిపోయాను. అంతే కదా ఫ్రెండ్స్, ఎంత పొద్దున లెగిసి ఎంత ఉరుకులు పరుగులు చేసి చేసినా పిల్లలు తిని వెళ్తే అదొక తృప్తి మాకు. తినకుండా వెళ్ళారనుకోండి, అయ్యో! ఇంత కష్టపడి చేసినా వెళ్ళలేదని ఒక చిన్న ఫీలింగ్ ఉండిద్ది. వాళ్ళు తినేటప్పుడు తొమ్మిదిన్నర అయిద్ది, పది అయిద్ది. అంతసేపటి వరకు ఆకలితో ఎలా ఉందా అని కొంచెం ఫీల్ వచ్చింది. ఇంక నేను పాలు వేడి చేశాను. తాగమ్మా అంటే పాలు కూడా తాగలేదండి. ఇప్పుడు అది చల్లారేంత వరకు నాకు ఆలస్యమైపోయిద్ది. మళ్ళీ బయట నుంచోవాలి, పనిష్మెంట్ ఇస్తారని చెప్పేసి వెళ్ళిపోయింది తను. అంట్లు మొత్తం కడిగేసిన తర్వాత ముందు కిచెన్ను, హాల్ అంతవరకు ఊడ్చేద్దామని ఊడుస్తున్నా. ఇంకా బెడ్‌రూమ్‌లో ఇంకా వాళ్ళేమో పడుకుంటున్నారు, లెగవలేదు ఇంకా. మా పెద్దమ్మాయి ఏమో ఏడింటికి లెగిసిద్ది. ఏడున్నర హ్మ్, ఎనిమిదింటిలోపు వెళ్ళే అమ్మాయి ఎన్నింటికి లెగవాలండి? ఆరున్నరకు కదా! ఏడింటికి లెగిసిద్ది. ఇంకా తను ఏడింటికి లెగిసిన దగ్గర నుంచి అమ్మ ఇంక నన్ను రెడీ చేయి తొందరగా కానివ్వు అని నాకు టెన్షన్ పెట్టేసిద్దండి. ఇంకా తన టెన్షన్ తట్టుకోలేము. లెగిసిందంటే మాత్రం ఇంక మొత్తం హడావుడి చేసి పెట్టేసిద్ది. ఇంకా నేను అందుకు తొందరగా ఏమో ఆహ్, హాలైతే ఊడ్చేసుకుంటున్నా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. మొత్తం కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. మళ్ళీ పిల్లలు, మా వారు ఎక్కడికక్కడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం ఊడ్చి తడిగుడ్డ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం హాల్ అంతవరకు పైపైన అయితే నీట్‌గా చేసేసుకుంటున్నాను. అంతే కదా! మన లేడీస్ అందరికీ చేసిన పనే పది సార్లు చేస్తూనే ఉండాలి. ఇంకా ఇక్కడికే టైం వచ్చేసి ఏడు, ఏడుపావు అయిపోయిందండి. చూడండి ఎంత తెల్లారిపోయిందో. మంచు మాత్రం ఉంది కానీ చలి లేదసలు. ఇంక ఇప్పుడు లెగిసి వచ్చిద్ది మా అమ్మాయి. ఇంక ఇంతవరకు కూడా బయట కూడా ఊడ్చేద్దాం తొందరగా అని చెప్పేసి బయట వాకిలి కూడా ఊడ్చేస్తున్నాను. పొద్దున్నే ఐదున్నర నుంచి వీళ్ళు వెళ్ళేంత వరకు తొమ్మిది వరకు పనే. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ non stop two three hours పని ఉండిద్ది కదండీ. మొత్తం ఐదింటి దగ్గర నుంచి పదకొండున్నర వరకు అసలు కంపల్సరీగా నాన్ స్టాప్ పని ఉండిద్దండి. ఇంట్లో అంత పని చేస్తున్నా కూడా ఏం చేస్తున్నావు ఇంట్లో ఖాళీగా ఉంటున్నావు అంటారు. మా శ్రమాన్ని, మా కష్టాన్ని గుర్తించట్లేదండి ఎవరు. లెగిసిన దగ్గర నుంచి ఇంత పని చేసుకుంటూ ఉంటేనే కిచెన్ క్లీన్ అయింది. ఈ పని మొత్తం నేను నైటే చేసుకుని పడుకునేదాన్ని చక్కగా. ఇంకా లెగంగానే పొద్దున్న ఇంత పని ఉండేది కాదు. ఇంకా కొంచెం తడిగుడ్డతో స్టవ్ ఒకసారి తుడుచుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేదాన్ని. రాత్రి ఒక్క పూట అలసటగా పడుకోవడం వల్ల మళ్ళీ పొద్దున్న లెగిసిన తర్వాత ఎంత పని ఉండిపోయిందో చూడండి. అంతే, మన పని మనమే చేసుకోవాలి. ఎవ్వరు చేసి పెట్టరు. ఒక గంట ఆలస్యమైనా, ఒక రోజు ఆలస్యమైనా మనమే చేయాలి. ఆ పని అలానే మమ్మల్ని చూస్తూ ఉండిద్ది. ఎప్పుడొచ్చి చేయ చేస్తారు మీరు అని చెప్పేసి.
ఇంకా నాకు తప్పదు అని చెప్పేసి మళ్ళీ నేనే లేచి మెల్లగా పని అయితే చేసుకుని మొత్తం క్లీన్ చేసుకున్నాను. నాకెందుకో అనిపించింది పులిహోరలో వంకాయ ఫ్రై అయితే చాలా టేస్ట్ బాగుండిద్ది అని చెప్పేసి. ఇంకా అందుకని కిందకి వెళ్ళి అయితే ఇప్పుడే మార్కెట్లో మంచిగా వచ్చాయండి ఫ్రెష్గా వంకాయలు తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం వంకాయ ఫ్రై అంటే. అసలు కూరగాయలు రాజు ఎవరంటే వంకాయ అంటారు కదా ఫ్రెండ్స్. వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అస్సలు ఉండరు, మా వారు తప్ప. నాకు చాలా ఇష్టం వంకాయ ఫ్రై అంటే. వంకాయ టమాటా వండుతారు కూర. ఆ కూర అంటే ఇంకా చాలా ఇష్టం అండి. నేను ఈ మధ్యన వండడం మానేసా, మా వారు తినట్లేదు సరిగ్గా అని చెప్పేసి. ఇంకా వంకాయ ఫ్రై మాత్రం కొంచెం అలా తింటారు. మరి నా టమాటాను వంకాయ కూర వేసి పెడితే అసలు తినరు ఎందుకు, కానీ చాలా బాగా టేస్ట్గా వచ్చింది కూర. నేను టేస్ట్గానే వండుతానండి. మా వారికి అలవాట్లేదు వంకాయ, అందుకని తినరు. ఇంకా నేనే ఇలా ఫ్రై చేసి అలవాటు చేస్తున్నాను. ఇంకా మధ్యలో మా అమ్మాయి వచ్చింది, కొత్త రిబ్బన్స్ కొనుక్కొచ్చిందండి. సెలవుల తర్వాత మళ్ళీ కొత్త రిబ్బన్స్ కావాలంట, అందుకని నేను అవి కట్ చేసి అంచులు అయితే కాలుస్తున్నా. మొత్తం మళ్ళీ దారాలుగా పోగులు పోగులుగా విడిపోయింది కదా, అందుకని. ఫ్రెండ్స్, ఈరోజు vlog అప్లోడ్ చేయడం చాలా ఆలస్యం అయిపోయిందండి. పొద్దున్న రెండింటికి మూడింటికి అప్లోడ్ చేయాల్సిన వ్లాగ్ ఈరోజు ఎంత అయిద్దో టైం మరి చూడాలి నేను కూడా. నేను ఇప్పుడు సాయంత్రం పూట అది వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఎన్నింటికి అప్లోడ్ అయ్యిద్దో వ్లాగ్ చూడాలి ఇంకా అనుకుంటా. చాలా తొందరగా వీడియో అప్లోడ్ చేయాలి, మొత్తం చక్కగా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి తొందరగా అప్లోడ్ చేయాలి అని అనుకుంటా. కానీ వీడియో ఎడిటింగ్ దగ్గర కూర్చునేటప్పుడు చాలా ఆలస్యం అవుతుందండి నాకు. ఇప్పుడే కదా స్టార్టింగ్, కొత్తగా అలవాటు అవుతుంది ఈ పని, వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అనేది. కొంచెం ఒక రెండు గంటలు అవ్వాల్సిన పని మూడు గంటలు అలా అవుతుంది. ఇంకా దానివల్ల కొంచెం ఆలస్యం అవుతుందండి. రాత్రిపూట వీడియో ఎడిటింగ్ అయితే ఈ మధ్యన చేయడం లేదు, ఎందుకంటే లేట్ నైట్ బాగా అవుతుంది. పన్నెండున్నర ఒకటి అవుతుందండి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. అంతవరకు అయితే మళ్ళీ హెడేక్ వచ్చింది కదా, లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి పొద్దున్నే పిల్లలకు స్కూల్ పంపించిన తర్వాత అయితే అప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. అందువల్ల ఈరోజు vlog కొంచెం ఆలస్యంగా వచ్చింది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ మా అమ్మాయికి అయితే జడ వేసేస్తున్నాను, తొందరగా జడ వేయాలంట. ఇక్కడే సెవెన్ లెగిసిందే ఏడుపావుకి, ఇప్పుడు ఏమో ఏడున్నర అవుతుంది. పావుతొక ఎనిమిదింటికి వెళ్ళిపోవాలి. తొందరగా వేయమ్మా వెళ్ళాలి అని చెప్పి హడావుడి పెట్టేస్తుంది. నేను కూడా తొందరగా జడ వేస్తున్నాను మా అమ్మాయికి. ఇంకా ఇక్కడ ఎంత కష్టపడి జడ వేసి ఎంత తొందరగా పని చేసినా కూడా తినకుండా వెళ్ళిపోయింది తను. నాకు రెండు జడలు వేయాలంటే చాలా చికాకండి. నేను ఇంతకుముందు ఒక జడ వేసి పంపించా. ఒక ఈ రెండు మూడు నెలల దగ్గర నుంచి రెండు జడలు వేస్తున్నాను. మా పిల్లకి హెయిర్ కట్ చేశానండి, అప్పుడప్పుడు హెయిర్ కట్ చేస్తూ ఉంటా. దానివల్ల రెండు జడలు వేయాలంటే అసలు సరిగా అయ్యేవే కావు. అందుకని ఒక జడ వేసి పంపించేదాన్ని.
రెండు జడలు వేయమంటే కింద లబ్బర్లతో వేసేదాన్ని, కానీ రిబ్బన్స్తో అంటే అసలు నాకు రాదండి సరిగ్గా, చికాకు. ఈ కుచ్చుళ్ళు ఉంటాయి కదా, జ జడ కుచ్చుళ్ళు, అసలు అవి నాకు సరిగ్గా కుదరవు, అందుకని చాలా చికాకు. మా అమ్మ కూడా నేను చిన్నప్పుడు నాకు ఒక జడే వేసి పంపించేది, నాకు కూడా అదే అలవాటు. ఒక జడ వేస్తే ఇంకా తర్వాత స్కూల్లో టీచర్స్ ఊరుకోవట్లేదని చెప్పేసి పాప చెప్తే ఇంకా సరేలే అని చెప్పేసి త్రీ ఫోర్ మంత్స్ నుంచి రెండు జడలు వేస్తున్నాను. చాలా కష్టం అండి రెండు జడలు వేయాలంటే నాకు ఎందుకో మరి. ఎంతైనా మన లేడీస్కి చాలా సహనమే కదండి. ఇటు ఇంట్లో వంట పని చేస్తూ ఉండాలి, పిల్లల్ని రెడీ చేస్తూ ఉండాలి, మొత్తం రెండింటిని మేనేజ్ చేస్తూ ఉండాలి. అంతా చేస్తూనే మళ్ళీ వాళ్ళ టిఫిన్స్ మేమే తినిపించాలి. వాళ్ళకని వాళ్ళకి ఇస్తే తినడానికి కొంచెం తినేసి మొత్తం వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. పనులు మొత్తం మేనేజ్ చేసుకుంటూనే మళ్ళీ పిల్లలకి టిఫిన్ కూడా మనమే తినిపించాలండి. ఎంత ఓపిక ఉంటే కదా ఇంత మొత్తం మేనేజ్ చేయగలుగుతాము. ఇంకా వంకాయ కూరలో నూనె ఎక్కువ ఉందని అనుకోవచ్చు మీరు. నిన్న ఆదివారం రోజు గారెలు వండాను కదా, అదే కడాయిలో అయితే వంకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా అందుకని అందులో ఉన్న కడాయిలో ఉన్న నూనె మొత్తం వేరే చిన్న గిన్నెలో పంపాను. కొంచెం నూనె పోసాను. ఇంకా కడాయి వేడైనప్పుడు కొంచెం ఎక్కువ అనిపించింది నూనె. మళ్ళీ తర్వాత నేను కూరలో నుంచి కొంచెం నూనె అయితే పక్కకు తీసానులేండి. ఇంకా పులిహార అయితే తాలింపు పెట్టేస్తున్నా, నిమ్మకాయ పులిహార. నిమ్మకాయ కూడా మొత్తం కోసేటప్పుడు వీడియో తీశాను, కానీ వీడియో క్లిప్ మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయానండి. మార్నింగ్ రొటీన్ అంటే ఇలా ఉండిద్ది. పిల్లల్ని రెడీ చేస్తూ ఉండాలి, మేము ఇంట్లో పని చేస్తూ ఉండాలి. వీడియో షూటింగ్ అంటే వామ్మో, అసలు నిన్న నాకు మామూలుగా లేదు, చాలా హడావుడి అయిపోయింది. అయినా మెల్లగా ఎలాగోలా ఓపికగా మొత్తం చేసుకున్నాను. నాకు అలవాటు అవ్వాలి కదా వీడియో తీసుకుంటూ మళ్ళీ పని చేయడం కూడా అని చెప్పేసి. ఇంకా ఒక అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ ఎనిమిది అలా అవుతుంది. ఇంకా చిన్న అమ్మాయి కూడా రెడీ అవుతుందండి. అసలు ఎందుకో పని చేస్తూ పని చేస్తూనే వీడియో క్లిప్ ఒక్కొక్కసారి ఆన్ చేయడం మర్చిపోతున్నానండి. అలా చాలా కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోతున్నాయి. అలవాట్లో పొరపాటు అనుకుంటా. ఇంకా ఏదేమైనా వీడియో తీస్తూ పని చేయాలంటే మాత్రం చాలా కష్టమండి. ఇటు మనం వీడియో ఎలా పడుతుందో ఏంటని మొత్తం చూసుకుంటూ ఉండాలి, ఇంట్లో పని చేసుకుంటూ ఉండాలి, పిల్లల్ని రెడీ చేయాలి, క్యారేజీలు, వామ్మో మొత్తం చాలా ఓపిక ఉంటే కానీ అసలు యూట్యూబ్ వీడియోస్ అయితే మేము చేయలేము. ఈ చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని యూట్యూబ్ వీడియోస్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇక మా పిల్లలైతే కొంచెం పెద్ద పిల్లలు, ఇంకా చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారు. వాళ్ళకి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత సహనం, ఎంత ఓపిక ఉంటే వీడియోస్ తీస్తారో మరి. ఆ ఎడిటింగే చాలా టైం పట్టిద్ది. వీడియోస్ మొత్తం అన్నీ ఒక దగ్గర చేర్చుకోవాలి కదా. అలా ఇంకా పిల్లలకైతే బాక్సులు, మా వారికి పిల్లలకి మొత్తం అందరికీ బాక్సులు కట్టేస్తున్నాను. ఇంకా బాక్సుల్లో అయితే అందరికీ ఇంకా వంకాయ ఫ్రై కూడా వేసేసానండి. నాకు తెలిసి ఈ వంకాయ ఫ్రై మా పెద్దమ్మాయి మా ఆయన ఇద్దరు వదిలిపెడతారనుకున్నా, కానీ మా పెద్దమ్మాయి వదిలిపెట్టింది, మా వారు తినేశారు. పర్వాలేదు, కొంచెం నచ్చింది, టేస్ట్గానే ఉందేమో అనుకున్నా. ఇంకా ముగ్గురికి అయితే బాక్సెస్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. మా పెద్దమ్మాయి టిఫిన్ తినకుండా వెళ్ళింది కదా, తనకు కూడా టిఫిన్ కూడా పెట్టేశాను, పులిహారే. ఇంకా పులిహార వండితే చక్కగా ఒక దెబ్బకి రెండు పిట్టలు ఒకేసారి మధ్యాహ్నానికి పొద్దున్నకి రెండింటికి అయిపోతాయండి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారు.
ఇంకా ఇదేనండి నా మార్నింగ్ వ్లాగు. వీళ్ళు వెళ్ళేసరికి ఇంకా కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఐదు ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అవుతుంది.
ఫ్రెండ్స్, అమ్మ రేకులు పడుకుని అయిపోయాయండి. పని మొత్తం అయిపోయింది. ఎంత చూసినా మార్నింగ్ నేను చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, ఇదేనండి నా మార్నింగ్ వ్లాగు. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్.
నా వ్లాగ్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్.
బాయ్. ఇంకా నేను.